హలో అండి, welcome to my channel. అసలు కాకరకాయతో ఇంత మంచి రెసిపీ ఉంటుందని మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే. అదేంటో కానీ ఈ కాకరకాయ వేపుడు చేసుకుంటే చేసుకున్న రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా బాగుంటుందన్నమాట, టేస్ట్ మరింత పెరుగుతుంది. మరి ఇంత మంచి రెసిపీని అయితే మీరు మిస్ కాకుండా పూర్తిగా చూసి ఒకసారి అయితే ట్రై చేసేయండి. మరి అసలు ఇది కాకరకాయని మాత్రం ఎవరు నమ్మరు, మీరు చెప్పకుండా పెడితే అంత బాగుంటుందన్నమాట దీని టేస్ట్. మరి దీనికోసం మనం ముందుగా కాకరకాయని పొడవుగా కోసుకోవాలండి. ఇలా లోపల పిక్కలన్నీ తీసేసి పైనంతా క్లీన్ చేసుకుని మనకి సన్నగా పొడవుగా కోసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ విధంగా కోసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఏదైనా బౌల్లోకి వేసుకోవాలి. నేను చూపించిన సైజులో కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లోకి మనకి చేదు కొంచెం దిగాలంటే దీనిలోకి లైట్గా సాల్టు అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఈ రెండు ముక్కలంతా బాగా పట్టే విధంగా కలుపుకుని మనం ఒక 10 మినిట్స్ అలా ఉంచేయాలి. అప్పుడు దీనిలోకి ఆ పసుపు సాల్ట్ వల్ల లైట్గా చేదు అనేది దిగిపోతుందండి. లేదు దీనిలో విటమిన్స్ అన్నీ పోతాయి అని అనుకుంటే డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. లేదు పిల్లలు తినాలని ఉంటే స్టార్టింగ్లో ఈ విధంగా చేసుకుంటే లైట్గా చేదు అనేది మనకు తగ్గుతుందనమాట. తర్వాత ఈ ముక్కలను పక్కన పెట్టేసుకుని స్టవ్ పై పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలండి. మనకి వేగిన తర్వాతే మనం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేస్తే పచ్చిశనగపప్పు అనేది మాడదు కాబట్టి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకుంటే మనకి బాగా మగ్గుతాయి అన్నమాట. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత మనం కాకరకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవచ్చండి. పూర్తిగా వేగకూడదు. రెండు కలిపి మనకి సిమ్లో ఉంచుకుని వేపుకుంటే కాకరకాయ ముక్కలు ఆనియన్స్ సమానంగా వేగుతాయి. ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ కాకరకాయ ముక్కలు బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మాత్రం మనం మూత పెట్టుకుని మగ్గబెట్టుకుంటే ఈ కాకరకాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఈ మగ్గే లోపల మనం దీనిలోకి వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం జీలకర్ర అలాగే ధనియాలు, వెల్లుల్లిపాయ రొబ్బలు, కారం రుచికి సరిపడినంత వేసుకోవాలి. కారం మనం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చండి. ఎవరి టేస్ట్కి తగినట్టుగా వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వేగుతున్న కాకరకాయ ముక్కల్లోకి రుచికి సరిపడినంత సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసుకుని ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసేసి మగ్గబెట్టుకోవాలండి. మనకి పూర్తిగా కాకరకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాతే మనం తయారు చేసుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు ఈ కారంలోకి వెల్లుల్లి కారం వేసిన తర్వాత దీనిలోకి పల్లీలు కానీ నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి. ఎవరి టేస్ట్ వాళ్ళది. ఆ రెండు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్.
అంతేనండి, దీన్ని ఒక 5 మినిట్స్ అలా స్టవ్ పై ఉంచేసుకుని ఆఫ్ చేసేయడమే. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ ఈ రోజు కంటే, అంటే చేసిన రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా బాగుంటుంది. అసలు చేదు ఉండకుండా చాలా కమ్మగా ఉంటుందండి. మీరైతే ఇంట్లో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వెల్లుల్లి కారం వేసిన తర్వాత ఎక్కువగా మగ్గనవసరం లేదండి. ఆల్మోస్ట్ అన్నీ మనకి ముందే మగ్గిపోతాయి కాబట్టి వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత ఒక్క 3 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. దీన్ని ఏదైనా బౌల్లోకి తీసేసుకుని వేడివేడి రైస్లోకి సర్వ్ చేసేయడమేనండి. చాలా బాగుంటుంది. మీరు కూడా మరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది మాత్రం కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.